Hey yeah, welcome back to JoYo Tales. మీలో ఎంతమందికి మనం బిర్యానీస్లో, కర్రీస్లో వాడే దాల్చిన చెక్క మన వరకు ఎలా వస్తుందో తెలుసో కామెంట్ చేయండి. అలాగే ఈ చెక్కను చూస్తే మీకు ఏమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. మీకు ఈ చెక్క గురించి తెలుసా లేదా కూడా కామెంట్ చేయండి. ఇదైతే నేనైతే ఫస్ట్ టైం చూడటం అండి. ఇదైతే దాల్చిన చెక్క కర్ర అంట. సో ఈ కర్రకున్న స్కిన్ని పీల్ ఆఫ్ చేసేస్తే మనకి దాల్చిన చెక్క రెడీ అవుతుందంట. చూస్తున్నారు కదా, ఇక్కడ కేరళలో ఒక ఆంటీ అనమాట నాకు ఇచ్చారనమాట ఇవి. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా తీసుకున్నాను. సరే ట్రై చేద్దాము, మన చేతులతోనే మనకు కావాల్సింది తయారు చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. సో అందుకని చెప్పి నేను తీసుకొని కూర్చొని స్కిన్ అంతా పీల్ చేశాను. మెయిన్ ఏంటంటే ఈ కర్ర పచ్చిగా ఉన్నప్పుడే మనం స్కిన్ పీల్ చేయాలంట, లేదంటే పీల్ చేయడం కష్టమైపోతుందంట. సో ఇలా తొక్క తీసుకున్న ఈ దాల్చిన చెక్కలన్నింటినీ మనం తీసుకొని ఒక 2-3 డేస్ అయినా ఎండలో పెట్టాలన్నమాట. ఎండలో బాగా ఎండిన తర్వాత ఇంకా మనము దాల్చిన చెక్క మనము యూజ్ చేసుకోవడానికి రెడీ అయిపోయినట్లే. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇంకా అలాగే నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది, ఎందుకంటే మన చేతులతో గ్రౌండ్ లెవెల్ నుంచి మనమే దాల్చిన చెక్కను ప్రిపేర్ చేసుకున్నట్లు అనిపించింది. చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.